అసెంబ్లీలో యునానిమస్గా ఒక రిజల్యూషన్ పాస్ చేయటం జరిగింది. పొగాకు ఉత్పత్తులు ఆరోగ్యానికి హానికరమని, అలానే గుట్కా, పాన్ మసాలాలు ఆహార పదార్థాలు కాబట్టి వీళ్ళని నిషేధించాలని, ఉత్పత్తిని అమ్మకాల్ని నిషేధించి నోటి క్యాన్సర్ రాకుండా తగ్గించాలి అని చెప్పేసి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో యనమల రామకృష్ణుడు గారు స్పీకర్గా ఉన్నారు. ఇక్కడ యునానిమస్గా పార్టీలకు అతీతంగా రిజల్యూషన్ పాస్ చేయటం, ఈ రిజల్యూషన్ ఈ విధంగా పాస్ అయిన తర్వాత మిగతా 9 రాష్ట్రాల్లో పాస్ చేయటం, అలానే హైకోర్టులో, సుప్రీంకోర్టులో, హ్యూమన్ రైట్స్ కమిషన్లో స్కోప్ స్వచ్ఛంద సంస్థ ఒక PIL వేయటం జరిగింది పొగాకు ఉత్పత్తులకు వ్యతిరేకంగా. దాంట్లో భాగంగానే సురవరం సుధాకర్ రెడ్డి గారు, అప్పటి జాతీయ కార్యదర్శి సిపిఐ, మేమిద్దరం కలిసి పార్లమెంటు సభ్యులందరికీ 594 మందికి అందరికీ కూడా మేము లెటర్లు రాశాము. దీని గురించి పార్లమెంట్లో చర్చించి నష్టాల గురించి ప్రజలకి తెలియజేయటం కోసం ఒక నిర్ణయం తీసుకోమని. దాంట్లో భాగంగానే తర్వాత మనకి ఈ పిక్చోరియల్ వార్నింగ్స్ అంటారు కదా, పుర్రె గుర్తులు వేయటం కానీ, పొగాకు ఉత్పత్తుల మీద మ్యాండేటరీ న్యూస్ రీల్స్ సినిమా హాల్స్లో సినిమా కంటే ముందు ఈ నగరానికి ఏమైంది, ముఖేష్ అనే మీరు అడ్వర్టైజ్మెంట్స్ చూస్తూ ఉండుంటారు, వాటిని మ్యాండేటరీ చేయటం అనేది కూడా జరిగింది. కలాం గారు మేము 100 కోట్ల సంతకాల్ని మొదలుపెట్టినప్పుడు మొట్టమొదటి సంతకాన్ని ఆయన చేసి మమ్మల్ని ఆశీర్వదించారు. అది కూడా హైదరాబాద్ నుంచే జరిగింది. అలానే మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు యూపీఏ గవర్నమెంట్లో ఈ పిక్చోరియల్ వార్నింగ్స్ గురించి కూడా క్యాబినెట్ డెసిషన్ తీసుకొని దేశవ్యాప్తంగా అమలు చేశారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో సుష్మా స్వరాజ్ గారు హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు వాజ్పేయి ప్రభుత్వంలో నేను కూడా జెనీవా వెళ్ళి వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో భారతదేశం తరపున Federation Convention for Tobacco Control అనే ఒక ట్రీటీ మీద సంతకం పెట్టించి భారతదేశం ప్రపంచ దేశాల్లో సౌత్ ఈస్ట్ ఏషియాలో లీడర్షిప్ రోల్ తీసుకుంటామని ఒక నిర్ణయం తీసుకునేలా చేశాము. దానిలో భాగంగానే ఈరోజు పొగ ఉత్పత్తుల మీద దేశవ్యాప్తంగా ఒక అవేర్నెస్ కార్యక్రమం మొదలైంది.